అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయస్తో బయటకు వెళ్ళి సినిమాలు, రెస్టారెంట్ల కానీ చివరికి మీ దగ్గర ఉన్న డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. డబ్బును ఈరోజు మీరు ఆదా చేయండి, రేపు అది మీకు పనికి వస్తుంది. కొత్త వ్యక్తులతో సమావేశం జరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. కొత్త అవకాశాలు అందుకుంటారు. ఉద్యోగం కోసము ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఉద్యోగంలో మంచి జీతంతో మనసు సంతోషంగా ఉంటుంది. పిల్లలతో ఆనందం పొందగలుగుతారు. ఉద్యోగంలో ఈరోజు ఉన్నటువంటి చింతలు దూరం అయిపోతాయి. ఏదైతే ఆటంకాలు ఉంటాయి ఆటంకాలు కూడా దూరం అయిపోతాయి. ప్రమోషన్తో బదిలీ యొక్క సమాచారం మనసును కొంచెము ఈరోజు సంతోషపరుస్తుంది. ఇక పని ప్రాంతంలో కొత్త అవకాశాలు కూడా వస్తాయి. అన్న అవకాశాలు ప్రయోజనకరంగా ఉంటాయి. తగిన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాలి. మరియు ఆత్రతతో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఇక ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా తమ కన్నా చిన్నదిగా భావించడానికి ప్రయత్నించటం ప్రజల నుండి దూరం చేస్తుంది. అలాంటి అలవాటును మానుకోండి. తప్పు నిర్ణయం కారణంగా మీకు ఈరోజు నష్టం అనేది ఎదుర్కోవచ్చు. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. గౌరవం కోల్పోయే అవకాశం కూడా ఉంది. అహం మరియు కోపము మీకు ఎత్తు నుండి బయటకు పడేస్తాయి, కిందకు పడేస్తాయి. జాగ్రత్త. వ్యాపారానికి సంబంధించిన అన్ని అవకాశాలను దక్కించుకోండి. ఉత్సాహం మరియు శక్తితో పనులు చేయండి, విజయవంతులు అవుతారు. ఇక ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచించాలి. ప్రతి విషయం కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. ఈరోజు గురుగ్రహం యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా అవసరం అవుతుంది. దాని కొరకు మాత్రం పరిహారం చేయాల్సి వస్తుంది. గురుగ్రహం యొక్క అనుగ్రహం కొరకు ఈ రాశి వారికి మరి కుంకుమ పువ్వును ఉపయోగించాలి. కుంకుమ పువ్వును తీసుకొని కుంకుమ పువ్వును కొద్దిగా రోజ్ వాటర్తో తడిపినటువంటి కుంకుమ పువ్వును నుదుటిపైన మరియు ఈరోజు కంఠం దగ్గర నాభి వద్ద తిలకంలాగా వర్తించుకోవడం వల్ల గురుగ్రహం యొక్క అనుగ్రహం అయితే కలుగుతుంది. దానివల్ల వివాహంకు ప్రతిపాదనలు వస్తాయి. మంచి మంచి గౌరవం దక్కుతుంది. ఆ తర్వాత మీకు బంగారం కొనాలనుకునే వారికి కూడా బంగారం కొనడానికి మంచి అవకాశాలు అయితే లభిస్తాయి. ఈ రాశి వారికి ఇక శుభదినముగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా తొలగించబడతాయి. వివాహం కాని వారికి ప్రస్తావనలు రావడం ప్రారంభమవుతాయి. ఇక చిన్నపిల్లల ఆరోగ్యంలో కూడా మెలకువ రావడం ప్రారంభమవుతుంది. లక్కీ సంఖ్య 3, లక్కీ కలర్ వెండి. ఇక పరిహారంలో ఈరోజు వినాయకునికి పూజలు సమర్పించండి, అన్నదానం చేయండి, బట్టలను దానం చేయండి. మీకు శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.